చనిపోతే ఈ విషయాన్ని పోలీసుకు దృష్టికి రాగా పోలీసు వారు పోయేసి దాని మీద హత్యాయత్నం కేసు నమోదు చేసేసి దానికి బాధ్యులైనటువంటి వీరారెడ్డి, విజయారెడ్డి అనేటువంటి వాళ్ళను 10వ తారీఖు నాడు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగినది. దీంట్లో అక్కడ చిన్న సంఘటన, అప్పటికప్పుడు జరిగిన సంఘటన ఆధార జరిగిన కొన్ని పరిస్థితుల ఆధారంగా ఆ ఇద్దరు వ్యక్తులు ఆ మొహమ్మద్ ఇస్మాయిల్ అనే వ్యక్తికి గొడవ జరిగింది. మధ్యలో తండ్రిని కొడుతూ తండ్రి మీద దాడి చేస్తున్న కారణంగా ఆ అమ్మాయి మధ్యలో పోయి ఆమె గాయపడి ఆ విధంగా చనిపోవడం జరిగింది. దీంట్లో కొంతమంది ఈ సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు విలేజ్లో ఉన్నారు, గుంపులు ఉన్నారు. అక్కడ వాస్తవంగా ఏమైందంటే ఇన్సిడెంటల్లీ ఈ ఫిర్యాదుదారుడు ఒక రిలీజియన్కి సంబంధించిన వ్యక్తి, నేరస్తులు ఇంకో రిలీజియన్కి సంబంధించిన వ్యక్తులుగా కావడం వల్ల ఆడ అట్లాంటిది ఏమీ లేదు కానీ అవకాశం లేదు. కానీ ఆడ తాత్కాలికంగా పక్క పక్క ఇళ్ళ వాళ్ళే అది జరిగిన చిన్న సంఘటన దురదృష్టవశాత్తు అది జరిగింది. దాంట్లో కానీ దాని సందర్భంగా కొంతమంది విపరీతమైనటువంటి పోస్టింగ్స్ పెడుతూ ఏదో ఊహాగానాలతోటి వాళ్ళ ఇమాజినేషన్ తోటి దాన్ని చిలవలు పలుగా చేయడం జరుగుతుంది. వాస్తవం ఇప్పుడు నేను చెప్పిన విషయం జరిగిన విషయం వాస్తవం. ఆ దాంట్లో మేము తదుపరి చర్యలు క్లియర్ గా పోలీస్ యాక్షన్ అనేది తీసుకున్న కేసు నమోదు చేసినాం. దానికి సంబంధించిన బాధ్యులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. అదేవిధంగా ఫర్దర్ గా కూడా ఊర్లో ఏమి ఇన్సిడెంట్ జరగకుండా పోలీస్ గస్తీ కూడా ఏర్పాటు జరిగింది. అక్కడ ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా ఇట్లాంటి తప్పుడు వార్తల కింద స్ప్రెడ్ చేస్తే వాళ్ళపై చట్టపరంగా చర్య తీసుకోవాల్సి జరుగుతుంది. దయచేసి వాస్తవాన్ని మీరు కూడా దృష్టికి తీసుకొస్తే బాగుంటుంది. కానీ ఎవరో కొంతమంది వ్యక్తులు వాళ్ళ యొక్క స్వలాభం కోసం కావచ్చు, లేకుంటే వేరియస్ ఇంట్రెస్ట్ గురించి కొన్ని ఈ విషయంగా కొన్ని సొసైటీలో సోషల్ మీడియాలో కొన్ని తప్పుడు వార్తలు అవుతున్నందువల్ల వాటికి క్లారిఫికేషన్ ఇస్తూ ఇది జరిగిన సంఘటన.